కౌటిల్యుని అర్థశాస్త్రము ఉపోద్ఘాతం నాలుగోది లో పద్నాలుగు నియమం. అర్థశాస్త్రము కౌటిల్య విరచితము కాదని చెప్పువారు కొన్ని కారణములు చూపి ఆ ఈ సిద్ధాంతమును ఖండించుచున్నారు. అర్థశాస్త్రము నుండి ముందుడి పైని ఉదాహరపరచబడిన శ్లోకములు ఒకటి మూడు నాలుగు ప్రక్షిప్తములని వారి అభిప్రాయం. అధికార అంతం దండు గద్యలలోని కౌటిల్యస్యార్థశాస్త్రస్య అను మాటలకు కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రం అను అర్థము పొసగుదనియు వాని అర్థము. కౌటిల్యుని సంప్రదాయమునకు చెందిన అర్థశాస్త్రమనియు వారి వారి వాదయు. ఇదిగాక అర్థశాస్త్రమందు అనేక ప్రదేశములందు ఇది కౌటిల్యః నేతి కౌటిల్యః అను మాటలు గ్రంథము కౌటిల్య విరచ విరచితము కాదని సూచించుచున్నవి వారి భావము. కౌటిల్యుడే గ్రంథకర్త యగు పక్షమున తన అభిప్రాయమును ఇట్టి మాటలలో సూచించియుండుననియు, వీనికి బదులు ఇది నా అభిప్రాయము, ఇది నా అభిప్రాయము కాదు అను మాటలను ఉపయోగించి యుండుననియు, కౌటిల్యుని కంటే భిన్నులగు వారు గ్రంథములను వ్రాసినప్పుడే ఇట్టి మాటలు సందర్భోచితములగుననియు వీరి వాదము. కాని ఇది సరియగు వాదము కాదని సమాధానము చెప్పుట కవకాశమున్నది. ఇతరుల అభిప్రాయమును ఖండించి తన అభిప్రాయమును సమర్థించుకునే సందర్భాల్లో గ్రంథకర్త అహంభావ సూచకమగు న అను మాటను ఉపయోగింపక స్వనా స్వమా స్వనామము నుపయోగించుట ప్రాచీన సంప్రదాయము. ఇతి బోధాయనః, ఇతి బాదరాయణః, ఇతి వాత్స్యాయనః అను ప్రయోగములు బోధాయన, బాదరాయణ, వాత్స్యాయన కృతములగు గ్రంథములలో కనిపించుచున్నవి. ఇట్టి సందర్భాలలో ఇతి కౌటిల్యః, నేతి కౌటిల్యః అను మాటలున్నంత మాత్రమున అర్థశాస్త్రము కౌటిల్యకృతము కాదని వాదించుట సహేతుకము కాజాలదు. కౌటిల్యస్యార్థశాస్త్రస్య అను మాటలకు కౌటిల్య సంప్రదాయమునకు చెందిన అర్థశాస్త్రమని గాని, కౌటిల్యుడు ఉపదేశించిన అర్థశాస్త్రమును గాని వ్యాఖ్యానించుట కూడా విపరీతముగా కనిపించుచున్నది. మౌర్య మౌర్య చక్రవర్తి చంద్రగుప్తుని కాలమున కౌటిల్యుడనువాడు లేనే లేడనియు, అట్టివాడుండిన అర్థశాస్త్ర గ్రంథమానాటిది కాదనియు, తర్వాతి కాలమునాటిదనియు వాదించువారు మరికొన్ని హేతువులను చూపి వారి వాదమును సమర్థించుకొన ప్రయత్నించుచున్నారు. క్రీస్తుపూర్వం నూట యాభై ప్రాంతపు వాడైనట్టి మహాభాష్య కర్తయునగు పతంజలి తన కాలమందు ప్రచారములో నుండి వేదాంగముల తర్కము, ఇతిహాసము, పురాణము మున్నగు వానిని పేర్కొనెను గాని అర్థశాస్త్రం పేర్కొనలేదు. ఇదిగాక తన గ్రంథములలో చంద్రగుప్తుని సభను గురించియు మౌర్యుల గురించియు ప్రస్తావించెగాని కౌటిల్యుని గురించి ప్రస్తావించి ఉండలేదు. కావున కౌటిల్యుడు ఆ కాలమున ఉండివాడు కాడని పతంజలి ఉపోద్ఘాతము పదిహేను నాటికి అర్థశాస్త్రము లేదని లేదనియు అది తర్వాత కాలము నాటిదనియు వారి ఊహ కాని ఈ వాదములలో బలమున్నట్లు కనిపించదు. పతంజలి అర్థశాస్త్రమును ఒక ప్రత్యేక శాస్త్రముగా గాక ఇతిహాసంలో ఒక భాగము పరిగణించి ఉండవచ్చును. పురా పురాణ ఇతివృత్త ఆఖ్యాయిక ఉదాహరణ ఉదాహరణ ధర్మశాస్త్ర అర్థశాస్త్రమును లత్తిన మనుబడునని కౌటిల్యుడు చెప్పుచున్నవాడు ఒకటి ఐదు పన్నెండు. పతంజలి కూడా ఇట్లే భావించి ఉండెను. అతడర్థశాస్త్రమున పేర్కొనించినంత మాత్రాన అకాల మందశాస్త్ర మందర్థశాస్త్రముల గ్రంథములను లేని లేవని చెప్పుట ప్రమాదకరమే. కౌటిల్యునికి పూర్వమెందరో అర్థశాస్త్రములను వ్రాసినట్లు తెలియజేయుచుండు తెలియజేయుచుండును. పతంజలి కాలం నాటికి అర్థశాస్త్రములే లేవని మనమంగీకరించిన యెడల అటు తర్వాతి రెండు సంవత్సరములలో మానవ బృహస్పత్య ఔశనాస దుర్థశాస్త్రములన్నియు రచింపబడినవి నిశ్చయించుకొనగలవారే మగుదము. ఇంత స్వల్ప కాలమున నీ శాస్త్రమింత యధికముగా నభివృద్ధి కావించగలిగియుండెను. కావున పతంజలి పూర్వకముగా అర్థశాస్త్రములున్నట్లే మనము భావించవలెను.